Hi friends, welcome back to Mynaa Vlogs. మా ఇంట్లో పూల చెట్లు బాగా పెంచుతామండి. అది అది మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఇది మా గార్డెన్ అండి. చూడండి, ఇది అయితే షో ప్లాంట్ అనమాట. దీనికి చిన్న చిన్నగా పూలు కూడా పూస్తున్నాయి. మేమైతే షో ప్లాంట్ అని తీసుకొచ్చాము, కాకపోతే పూలు కూడా పూస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఇది చూడండి, గులాబీ చెట్టు అనమాట. ఒక్కటే కొమ్మకి మూడు పూలు పూసాయి. చాలా బాగుంది కదా అసలు, చూడడానికి కూడా చాలా బాగుందండి. త్రీ ఇయర్స్ అవుతుందండి ఈ ప్లాంట్ వేసి, కాకపోతే ఇప్పుడు అయితే చాలా మంచిగా పూస్తున్నాయి. నెక్స్ట్ ఆ పక్కన ఉన్నదైతే కాగడ మల్లె చెట్టు అండి. చూడండి, అది కూడా చాలా బాగా పూస్తుంది అనమాట. ఈ శీతాకాలం వచ్చిందంటే పూలు బాగా పూస్తాయి కదా, అలాగే ఈ పూలు కూడా చాలా బాగా పూస్తున్నాయండి. చూడండి, చెట్టు నిండా పూలే ఉన్నాయి. చూడ్డానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ ప్లాంట్స్కి వేసేది ఎర్రమట్టి వేస్తామండి, రెడ్ సాయిల్ అంటారు. అయితే ఇది మాది పల్లెటూరు కాబట్టి ఇక్కడ పొలాలు ఉంటాయి కాబట్టి మాకు దొరుకుతుంది అనమాట బాగా. అయితే ఇక్కడ వేయడం వల్ల మంచి గ్రోత్ ఉంటుందండి ప్లాంట్స్కి కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలకు కానీ చాలా బాగుంటుంది అనమాట. మేము అన్ని ప్లాంట్స్కి అదే వేస్తాం. ఇది నూరు వరహాల చెట్టు అండి. చూడండి ఎంత మంచి గ్రో అయిందో. నెక్స్ట్ అది మందార చెట్టు. ఇది మారేడు చెట్టు అండి. చూడండి, పూజలు చేస్తారు దీనికి. కార్తీక మాసంలో అయితే బాగా పూజలు చేస్తారనమాట మారేడు చెట్టు. నెక్స్ట్ ఇది మనీ ప్లాంట్ అండి. చూడండి, అసలు ఒక కర్రని కట్టి దానికి ఎక్కిచ్చాము, అసలు బాగా గ్రో అయిందనమాట. ఒకసారి చూడండి, ఇది పెద్ద పెద్ద ఆకులు ఉంటాయండి. అసలు చూడండి ఎంత బాగుందో. ఇంకా అసలు కింద కూడా పాకిద్ది అనమాట. అందుకని మేము ఏం చేసామంటే కింద కట్ చేసామన్నమాట. కాకపోతే అసలు ఫొటోస్ దిగడానికి చాలా బాగుంటుంది అసలు. ఇది పెద్ద అంటే పెద్ద లీవ్స్తో ఉంటుందండి మనీ ప్లాంట్. చాలా అసలు పందిరి పైకి ఎక్కించినా కూడా చాలా బాగుంటుంది. ఇవి చామంతి పూలు, శీతాకాలంలో బాగా పూస్తాయి కదా, నవంబర్, డిసెంబర్, జనవరి మంత్లో బాగా పూస్తాయి అన్నమాట. చూడండి, red, violet colour and white కూడా ఉన్నాయి, కాకపోతే ఇంకా పూయలేదు. ఇది ఏంటి, కనకాంబరాలు అనమాట. చూడండి, అసలు రెడ్ అయితే బాగా పూసాయి అన్నమాట. ఆకుల కంటే పూలు ఎక్కువ ఉన్నాయి, ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి అన్నమాట. అసలు చూడండి అసలు ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. పక్కనే తులసి చెట్టు కూడా ఉంది. నెక్స్ట్ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో అసలు, చూడటానికి ఎంత బాగుందో అసలు, ఎన్ని చామంతి పూలు. ఇవి వేరే మందార పూలు, రెడ్ కలర్ అనమాట. మొగ్గలు ఉన్నాయి, పూలు మొత్తం కోసేసాం మార్నింగ్. నెక్స్ట్ ఇది గులాబీ చెట్టు, వైట్ గులాబీ అనమాట. చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో అసలు, సూపర్ ఉంది కదా. నెక్స్ట్ ఇది మాది ఇంటెనకాల జాడనమాట గేదెలకి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న ఇగురుతో ఎంత బాగుందో అసలు. ఫొటోస్ దిగడానికి కూడా సూపర్ ఉంటుంది అనమాట. మా గార్డెన్లో పూలు ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే మీరు కూడా ఎలా పెంచుతారు, మీ గార్డెన్ ఎలా ఉంటుంది నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching Mynaa Vlogs.